నమస్తే, welcome to K V R news nine. నేడు గుర్రం జాషువా వర్ధంతి సందర్భంగా వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఆదేశాల మేరకు నేడు పద్మభూషణ్ కళా ప్రపూర్ణ కవి కోకిల కవిత విశారద కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన వినుకొండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సమాజంలో ఉన్న అతి పెద్ద విపత్తు లాంటిది. ఆ రోజున దాని మీద పోరాటం చేసిన మహానుభావుడు మన చాట్రగడ్డపాడు గ్రామంలో పుట్టడం, ఆయన కవితల ద్వారా ఈ సమాజం మొత్తాన్ని కూడా ఒక దీపంలాగా వెలుగు చూపిన మహామనిషి ఆయన. ఆయన రాసిన కవితల్లో ముఖ్యంగా గబ్బిలం, ఫిరదోసి అనే కవితలు అందరికీ కవితా ప్రపంచంలో ఎంతోమందికి మార్గదర్శకమైనవి. ఆయన గబ్బిలం అనే ఒక కవితా సంపుటిలో ఆ సంపుటిని రాసింది ఒక కథానాయకుడు, ఒక దళితుడు. ఆ దళితుడు ఆ కాశీ విశ్వనాథ స్వామికి తన యొక్క బాధని, గాథని చెప్పడానికి ఒక గబ్బిలం అనే దా ఒక పక్షి ద్వారా, మనం గబ్బిలాన్ని చూస్తూ ఉంటాం సార్, ఈ గుడిలోకి నాకు ప్రవేశం లేదు, కానీ గబ్బిలాలకు మాత్రం దేవాలయంలో ప్రవేశం ఉందని చెప్పి దాని ద్వారా ఆయన ఇచ్చిన సందేశం అనేది ఇప్పటికి కూడా ఎంతో మందిని మేల్కొలుపుతూ ఉంటుంది. అదేవిధంగా ఫిరదోసి అనే కవితల్లో ఆయన రాజుకి, కవికి, సామాన్య మానవుడికి రాజు మీద ఆయన రాసిన కవితలు చాలా, ఒక రాజు మరణించినచో ఒక నక్షత్రం నేల నేల రాలుతుంది, అదే సుకవి మరణించినచో ఒక తార నింగికిస్తుంది. రాజు చనిపోయిన తర్వాత జీవించి ఉండిను రాతి పలకాల ఉండు, అదే సుకవి కనుక మరణించితే జీవించి ఉండు ప్రజల నాలకలందు అని చెప్పేసి చాలా గొప్పగా ఆయన కవితలు ఇవి చాలా ముచ్చుతునకలే. అలాంటి గొప్ప కవితా సంపుటులు రాసిన మనిషి ఆయన మన మన ప్రాంతంలో జీవించడం అనేది మనం అందరం కూడా ఆయన జీవితాన్ని కొంత ఆదర్శంగా తీసుకోవాల్సింది. ఆయన జీవితంలో ఆయన ఎన్నో పురస్కారాలు పొందారు, ఎన్నో పద్మభూషణ్ లాంటి అవార్డులు కూడా వచ్చాయి. కానీ వాటన్నిటికంటే కూడా అందరం చెప్పుకోదగింది ఏంటంటే తిరుపతి వెంకట కవులు అని చెప్పేసి ప్రసిద్ధిగాంచిన కవులు ఆయన కాలికి వాళ్ళ చేతులతో ఆయన కాలికి గండ పేరును తొడిగారు. అది అది ఆ రోజుల్లో అంటే అస్పృశ్యత ఎక్కువగా ఉన్న రోజుల్లో ఒక అంటరానితనాన్ని మీద మా పోరాడే మనిషికి ఒక తిరుపతి వెంకట కవులు కవులు ఆయన కాలికి గండపేరను తొడగటం అంటే అది సామాన్యమైన పురస్కారం కాదు. అంత గొప్ప మనిషి జాషువా గారు అని చెప్పేసి మనందరూ కూడా తెలుస్తుంది. భావితరాలైనా అందరూ కూడా ఆయన జీవితాన్ని, ఆయన జీవితం వాస్తవం ఏంటంటే హిందువులు మా మీద వ్యతిరేకంగా ఉన్నారని హిందువులు బహిష్కరించడం జరిగింది. హిందువులు కవితలు రాస్తున్నారని క్రైస్తవులు బహిష్కరించారు. ఆయన జీవితం ఒక నాస్తికుడిగా, చివరికి ఆయన నాస్తికుడిగా మిగిలి ఆయన జీవితం అంతా కూడా నాస్తికుడిగా బతకడం జరిగింది. అలా ఆయన జీవితం మనందరికీ కూడా ఆదర్శం కావాలని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు.
ఇవాళ జాషువా గారి యాభై నాలుగవ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఆయన వర్ధంతిని మనందరం కూడా ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఈ వర్ధంతి సందర్భంగా మనం మరోసారి మననం చేసుకోవాల్సింది, ఈ సమాజంలో ఉన్న అంటరానితనానికి వ్యతిరేకంగా, కుల వివక్షతకు వ్యతిరేకంగా గుర్రం జాషువా గారు పోరాడారు. ఆయన తండ్రి హిందువు, తల్లి క్రిస్టియన్, యాదవ కుటుంబంలో చెందిన తండ్రి, అట్లానే దళిత వర్గానికి చెందినటువంటి తల్లికి పుట్టినటువంటి ఆయన ఇవాళ ఇందాక మన వెంకటరామరెడ్డి గారు చెప్పినట్టుగా అటు హిందూ మతము ఇటు క్రిస్టియన్ మతము కూడా వివక్షాపూరితంగా వ్యవహరిస్తే ఆయన చివరికి ఎక్కువ కాలం మసీదుల్లో గడిపేవాడు. అందుకని ఆయన ఏమన్నాడంటే, తనకు తానుగా నేను విశ్వనరుణ్ణి, నాకు మతం లేదు అని చెప్పి మాట్లాడాడు. నేను అందరి వాడిని, నేనేదో ఒక మతం ఫ్రేమ్లో ఉండేవాడిని కాదు, కానీ ఈ సమాజంలో ఉన్నటువంటి వివక్షత అంతా కూడా పోవాలి అని చెప్పి గట్టిగా యుద్ధం చేసినటువంటి ఒక మహానుభావుడు గుర్రం జాషువా గారు. అంబేద్కర్, జ్యోతిబా పూలే లాంటి వాళ్ళ స్ఫూర్తితోటి ఈయన చాలా చక్కటి ఒక మంచి సందేశాలని ప్రపంచానికి ఇచ్చాడు. ముఖ్యంగా ఈయన్ని అప్పటికే బాగా ప్రాచుర్యం పొందిన కవులందరూ కూడా కేవలం దళితుల పట్ల రాస్తున్నాడు కాబట్టి ఈయన దళిత కవి అంటం మాత్రమే కాకుండా ఈయన రాసే దాంట్లో చాలా గొప్ప సాహిత్యం ఉంది, సాహితీ విలువలు ఉన్నాయి, మంచి సబ్జెక్ట్ ఉన్నది, ఆయనకు ఒక స్థాయి ఉంది అనేటువంటిది కూడా వాళ్ళు గుర్తించారు. కాబట్టి ఆయనకి తిరుపతి వెంకట కవులు కూడా కండుకండేను ఆయనకి తొడిగి గౌరవించి ఈ విజయవాడ వీధుల్లో కూడా ఊరేగించారు. ఇవాళ మరి ఆయన వర్ధంతి సందర్భంగానైనా సరే మనం కనీసం ఆయన పుట్టిన గడ్డ ఇది. ఆయన ఇక్కడ ఏబిఎం కాంపౌండ్లో కూడా టీచర్గా పనిచేశారు. క్రిస్టియన్ ఆస్తులు చాలా ఉన్నాయి. క్రిస్టియన్ మైనారిటీ ప్రజల యొక్క అభ్యున్నతి కోసం జగన్మోహన్ రెడ్డి గారు చాలా కృషి చేశారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి బ్రహ్మనాయుడు గారు కూడా ఆ క్రిస్టియన్ ఆస్తులను కాపాడాలి అని చెప్పి గట్టిగా ఆయన కూడా ఆయన ఉన్నటువంటి ఐదేళ్ల కాలంలో చేశారు. ఈ సందర్భంగా జాషువా గారి వర్ధంతి సందర్భంగా కనీసం ఆయన నివాళులు ఇచ్చే సందర్భంగా నేను ఒక విషయాన్ని ఈ ప్రజానీకం దృష్టి తీసుకొస్తా ఉన్నా. ఇవాళ ఆయన పనిచేసినటువంటి ఏబిఎం కాంపౌండ్లో ఆ స్కూలు ఎప్పుడో మూతేశారు. దాని చుట్టూతా కబ్జాదారులు తయారయ్యారు. వాళ్ళ వినుకొండలో చక్కగా బిల్డింగ్లు కట్టేస్తా ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి చీఫ్ విప్ ఆంజనేయులు గారు నిమ్మకు నీరెత్తినట్టుగా కూర్చున్నారు. ఆయన మౌనం దేనికో మాకు అర్థం కావట్లేదు ఇప్పటికి కూడా. మొన్నటిదాకా మిశ్రమ బంగ్లాలో ఆక్రమణ జరుగుతుంటే దాన్ని ఎక్కడా కూడా ఆక్రమణ జరగలేను, అక్కడ సెలవు కనుక నాశనం చేస్తే దాన్ని నేను కాపాడతాను అని చెప్పి ఆ రోజు గట్టిగా చెప్పారు. మేమందరం కూడా సంతోషించాం. క్రిస్టియన్ మైనార్టీ ఆస్తులన్నింటినీ కూడా కాపాడతానని ఒక ఎమ్మెల్యేగా చీఫ్ విప్గా ఆంజనేయులు గారు భరోసా ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం. కానీ ఇవాళ ఏబిఎం కాంపౌండ్లో హై స్కూల్, దాంట్లో చాలా మంది చదువుకుని కలెక్టర్లు అయ్యారు, పెద్ద పెద్ద విద్యావంతులు అయ్యారు. ఇవాళ వెళ్ళి చూస్తే బాధేస్తుంది. అక్కడ దాన్ని ఆనుకుని పెద్ద పెద్ద కట్టడాలు కట్టేస్తా ఉన్నారు. ఆ స్కూల్ రేపో మాపో పడేస్తారు, అది కూడా జ్ఞాపకం కూడా ఉండదు. ఇంత కబ్జాలు వినుకొండలో జరుగుతూ ఉంటే ఏం చేస్తా ఉన్నారు? ఇవాళ జాషువా గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈ ప్రజానీకం దృష్టి తీసుకొస్తా ఉన్నాం. ఎమ్మెల్యే గారిని కూడా మేము అడుగుతా ఉన్నాం, మీరు నోరు చేసుకోకపోతే, మీరు మీ అధికారాన్ని సవ్యంగా ఆ కబ్జాదారులకు వ్యతిరేకంగా ఉపయోగించకపోతే జాషువా గారికి కానీ లేకపోతే ఆ క్రిస్టియన్ మైనారిటీకి కానీ మీరు చేసినటువంటి సాయం ఏమవుతుంది? ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఇవాళ మనం మాట్లాడుకోవాలి కదా. అంత ఇంతకన్నా విచిత్రంగా ఇవాళ మరి కమిషనర్ గారు ఏం చేస్తున్నారు మున్సిపాలిటీలో నాకు అర్థం కావట్లేదు. ఏ చిన్నవాడు ఇల్లు కట్టుకోవాలన్నా దానికి పర్మిషన్ కావాలని చెప్పి మాట్లాడే కమిషనర్ గారు ప్లాన్ అప్రూవల్ లేకుండా పెద్ద పెద్ద కట్టడాలు జరిగిపోతా ఉంటే అది మా పరిధిలోకి రాదని చెప్పి తప్పించుకు తిరగటం అనేది ఇది అధికారాన్ని విధుల్ని నిర్వహించడం అవుతుందా? కమిషనర్ గారు మీరు చెప్పాలి సమాధానం.